విశాఖ డైరీలో అవకతవకలపై కంపెనీ యాజమాన్యం పొంతనలేని సమాధానాలు చెబుతోందని ప్రభుత్వం నియమించిన ప్రత్యేక హౌస్ తెలిపింది. డైరీపై పాడి రైతులు, కాంట్రాక్టు ఉద్యోగులు అసెంబ్లీలో ఫిర్యాదు మేరకు శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో హౌస్ కమిటీ వేసి విచారణకు ఆదేశించారు. విచారణలో డైరీ నిర్వాహకులు చెప్పిన సమాధానాలతో మరిన్ని అనుమానాలు వచ్చాయని జ్యోతుల నెహ్రూ అన్నారు.
ప్లాంట్ అధికారులతోటి జిల్లా అధికారులు కలిసి దీని మీద వచ్చినటువంటి ఆరోపణలు అన్నింటినీ కూడా చర్చించడం జరిగింది. చర్చల్లో వారు ఇచ్చినటువంటి యాజమాన్యం ఇచ్చినటువంటి సమాధానాలు చూస్తే వచ్చినటువంటి ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో దీని మీద నిపుణులు కూడా వేసి ప్రధానంగా ఒక ఆడిటర్ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఆర్థిక నిపుణుడు, కంపెనీ యాక్ట్ని పూర్తిగా క్షుణ్ణంగా తెలుసున్నటువంటి ఒక వ్యక్తిని, అదే రకంగా కోఆపరేటివ్, ఈ అన్నింటినీ ముగ్గురిని కూడా చూసుకుని వాళ్లతో పాటు మా కమిటీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి దీని మీద తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
పాడి రైతులు యాజమాన్యంతో మాట్లాడితే మేమేమి డబ్బులు తగ్గించట్లేదు అన్నారు. ఒకవైపు దానా రేటు పెరిగిపోయింది, పాల ధర చూస్తే తగ్గించారు, దీని మీద మాకు న్యాయం చేయండి అని పాడి రైతులు మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఇక్కడ అడిగితే యాజమాన్యం వారు ఏమన్నారంటే మేము ఒక పైసా కూడా తగ్గించలేదు అని చెప్పి వారు చెప్తున్నారు. ఇది ఇంకా అనుమానాలకు దారితీసింది. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి వారేం చెప్తున్నారంటే మధ్యలో దళారుని పెట్టి సుమారు 77 రూపాయలు తీసేసుకుంటున్నారు, మాకు చాలా కష్టంగా ఉంది, 20, 30, 20 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నాం, ఇక్కడ చూస్తే మా శ్రమను దోపిడీ చేస్తున్నారు అని చెప్పి వారు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ మాట్లాడితే మేము ఒక పైసా కూడా తీసుకోవట్లేదు, వాళ్ళకి ఏదైతే స్టాట్యూటరీ ప్రొవిజన్స్ ఉన్నాయో దాని మాదిరిగా ఇస్తున్నామని చెప్పేసి పొంతన లేనటువంటి సమాధానాలు చెప్తున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పొల్యూషన్ వస్తుంది, అక్కడ నేరుగా ఆ ప్లాంట్లో వచ్చినటువంటి వాటర్ని వదిలివేస్తున్నారని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ అడిగితే దాని మీద దాని సమాధానం అడిగితే వాళ్ళు అంటారు మేము ఇక్కడ పైప్ లైన్ వేసి వదులుతున్నామని చెప్తున్నారు. వాళ్ళు చూస్తే ఇంకో విధంగా ఉంది. ఎక్కువ ఆరోపణలు ట్రస్ట్కి సంబంధించి వచ్చినాయి. ఎందుకంటే పాడి రైతుల దగ్గర నుంచి ఆ డబ్బులన్నీ కూడా ట్రస్ట్లోకి వెళ్తున్నాయి, అక్కడి నుంచి మరి వివిధ రూపంలో చేతులు మారుతున్నాయి. అది ఇక్కడ మా యాజమాన్యం వారిని అడిగితే మాకు ట్రస్ట్తో సంబంధం లేదు అంటారు. మళ్ళీ ట్రస్ట్ కోసం అడిగితే మళ్ళీ వారే సమాధానం చెప్తున్నారు. ఈ ప్లాంట్కి ఎంత అప్పు ఉందంటే అప్పు లేదని చెప్తున్నారు. మళ్ళీ లాస్ట్కి వచ్చిన తర్వాత 10 కోట్లు అప్పు అంటున్నారు. సో ఇలాగా పొంతన లేనటువంటి సమాధానాలు అయితే వచ్చిందండి.
లాస్.
ఇప్పుడు అందుకే 3 గంటలకు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో రివ్యూ చేసుకుని ముఖ్యంగా ఆడిటర్ని వేసి దీంతో ఇంకా అకౌంట్స్ పైన నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.